Welcome to AIM Balamedha coaching centre. Navodaya విద్యాలయాలు మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి గత వీడియోస్లో చాలా విషయాలు అయితే డిస్కస్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మనం నవోదయ మరియు సైనిక్ స్కూల్ సంబంధించి ఫీజు ఎంత ఉంటుంది, Scholarship ఎంత ఉంటుంది, లేదా ఏమైనా స్కాలర్షిప్లు వచ్చే అవకాశాలు ఉన్నాయా, వాటి మీద అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎవరైనా కనుక ముందు వీడియోస్ మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు part one and part two అయితే చూడవచ్చు. ఈ వీడియోని అయితే మనం పార్ట్ త్రీగా అందిస్తున్నాం. So let's begin our video. ముందుగా కనుక మనం చూసుకున్నట్లయితే నవోదయ విద్యాలయాలకు సంబంధించి ఎటువంటి ఫీజు కూడా ఉండదు. ఏ ఇన్కమ్ గ్రూప్కి చెందిన వారైనా సరే ఎటువంటి ఫీజు కూడాను ఉండదు. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే సైనిక్ స్కూల్కి nearly one point six lakh fee అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇలా కాకుండా Scholarship కూడా కొంత వస్తుంది, ఇన్కమ్ బేస్ చేసుకొని, మెరిట్ని బేస్ చేసుకొని. అది ఫర్దర్గా అయితే డిస్కస్ చేద్దాం. అయితే ఈ వన్ పాయింట్ సిక్స్ ల్యాక్ ఇచ్చి ఈ స్కూల్లో జాయిన్ చేయడం అవసరమా అని అయితే చాలామంది మధ్యలో అయితే ఇప్పటికి తిరుగుతుంటుంది. కానీ ఇక్కడ చూసుకుంటే మనకి వన్ పాయింట్ సిక్స్ ల్యాక్ అక్కడ మీకు కనిపిస్తుంది, కానీ మిగిలిన అన్ని ఫెసిలిటీస్ చూసుకుంటే ఏ కార్పొరేట్ స్కూల్లో కూడా ఆ విధంగా ఉండదు. అదేవిధంగా సైనిక్ స్కూల్ చూసుకుంటే అందరూ కూడాను బెస్ట్ స్టూడెంట్స్, చాలా హై ఐక్యూ ఉన్న పిల్లలు మాత్రమే అక్కడ జాయిన్ అవుతారు, జాయిన్ అవ్వగలరు కూడాను. బయట నుంచి ఎటువంటి నార్మల్ ఐక్యూ ఉన్న పిల్లవాడు కూడా అక్కడికి వెళ్ళలేరు. మిగిలిన ఏ స్కూల్లో చూసుకున్నా కూడా యావరేజ్ ఉన్నవాళ్ళు, లోవర్ ఉన్నవాళ్ళు అందరూ రకరకాల పిల్లలు అయితే ఉంటారు. ఇక్కడ మా ఇక్కడ మాత్రం కేవలం ఎవరైతే తెలివైన పిల్లలు ఉన్నారో వాళ్ళు మాత్రమే ఉంటారు. సో ఇక్కడ మీరు తిరిగి చూసుకోకుండా అయితే జాయిన్ చేయొచ్చు సీట్ వస్తే మాత్రం. సో దీనికి సంబంధించి సిలబస్ ఏముంటుంది, ఏ తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఏముంటుంది అనే విషయాలను కూడా మనం ఫర్దర్గా అయితే డిస్కస్ చేయబోతున్నాం నెక్స్ట్ వీడియోస్లో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ one point six lakh fee ఏ విధంగా చెల్లించాలి, ఎంత ఉంటుంది, అదేవిధంగా Scholarship ఏమైనా ఉంటుందా అనే విషయాలు కూడాను ఇప్పుడు డిస్కస్ చేసుకోబోతున్నాం. చూసుకున్నట్లయితే ఇది నేను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి బేస్ చేసుకుని అయితే చెప్తున్నాను. ఇక్కడ ట్యూషన్ ఫీజు ముందుగా చూసుకున్నట్లయితే ట్యూషన్ ఫీజు అనేది కట్టించుకుంటారు. ఇక్కడ one lakh six thousand three hundred అయితే కట్టించుకుంటారు. అదేవిధంగా క్లోతింగ్ ఫీజ్, అదేవిధంగా డైట్ ఛార్జెస్, అదేవిధంగా పాకెట్ మనీకి అని చెప్పేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, తర్వాత ఇన్సిడెంటల్ ఛార్జెస్ అని చెప్పేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే తీసుకుంటారు. ఇది నేను కోరుకొండ సైనిక్ స్కూల్కి సంబంధించి ఫీజు స్ట్రక్చర్ని అయితే ఎగ్జాంపుల్గా చూపించి చెప్తున్నాను. ఇక్కడ చూసుకుంటే టోటల్ ఫీజు ఇది one lakh forty three thousand nine hundred seventy five అవుతే అవుతుంది. సో ఇక్కడతో అయిపోలేదు. There will be ten percent hike on tuition fees every year as per directions of Sainik School Society. అంటే సైనిక్ స్కూల్ సొసైటీ డైరెక్షన్ ప్రకారం ప్రతి సంవత్సరం కూడాను మనం ముందుగా చెప్పుకున్నాం చూడండి ఈ ట్యూషన్ ఫీజు, ఈ ట్యూషన్ ఫీజు అయితే టెన్ పర్సెంట్ హైక్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత వీటికి సంబంధించి నెక్స్ట్ ఇంకా ఛార్జెస్ చూసుకుంటే టెక్స్ట్ బుక్స్ అండ్ నోట్ బుక్స్కి అయితే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటారు.
అదేవిధంగా private clothing including washing charges కలిపి పన్నెండు వేల రెండు వందలు అయితే తీసుకుంటారు. తర్వాత హార్స్ రైడింగ్ ట్రైనింగ్కి సంబంధించి నాలుగు వేల ఎనిమిది వందలు అయితే తీసుకుంటారు. తర్వాత మొత్తం ఇదంతా చూసుకుంటే మాత్రం మనకి ఈ పార్ట్ టూ పేమెంట్ అనేది నైన్టీన్ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే అవుతుంది. మొత్తంగా మనం ఈ one lakh forty three thousand nine hundred seventy ఫైవ్ను ఈ నైంటీ థౌజండ్ కనుక కలిపామంటే మనకి టోటల్గా one lakh sixty three thousand అయితే వస్తుంది. క్లియర్? సో ఇదైతే ఫీజు మొత్తం అయితే ఎంత అవుతుందండి. నెక్స్ట్ చూసుకుంటే మనం సైనిక్ స్కూల్ ఫీజు ఇన్స్టాల్మెంట్స్. ఈ మనకు అందరికీ కూడా ఒక డౌట్ అయితే వస్తుంది, ఫీజుని అంతటిని ఒకేసారి కట్టాలా అంటే అవసరం లేదు. ఎవరి దగ్గరైనా అంత అమౌంట్ కట్టగలిగే క్యాపబిలిటీ ఉంటే మాత్రం ఒకేసారి ఫీజు మొత్తం, ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి సంబంధించి చెప్తున్నానని ముందే చెప్పాను. జూన్లోని జాయిన్ అయ్యేటప్పుడే one lakh sixty three thousand అయితే పే చేసేయవచ్చు. ఇందులో మనకి ట్యూషన్ ఫీజును అదర్స్ కలిపి one lakh sixty three thousand అవుతుంది. లేదు టూ ఇన్స్టాల్మెంట్లో కడదాం అనుకుంటే మనం జూన్లోని ఒక ఇన్స్టాల్మెంట్ జాయినింగ్ అప్పుడు, అదేవిధంగా అక్టోబర్లోని ఒక ఇన్స్టాల్మెంట్ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. క్లియర్? ఆ ఇన్స్టాల్మెంట్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అయితే one lakh nine thousand nine hundred fifty అయితే కట్టాల్సి ఉంటుంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్లో fifty three thousand two hundred fifty అయితే కట్టవలసి ఉంటుంది. అదేవిధంగా క్వార్టర్లీ కూడా కట్టుకోవచ్చు కావాలనుకుంటే. ఇంకా అంటే ఇంకా అంత ఒకేసారి అఫోర్డ్ చేయలేము అన్న వాళ్ళు అయితే మాత్రం క్వార్టర్లీ కూడా కట్టుకోవచ్చు. అది జూను, ఆగస్టు, నవంబరు, జనవరిలో మనం అయితే కట్టుకోవచ్చు. ఈ విధంగా చూసుకుంటే ఫస్ట్ సారి మాత్రం ఫస్ట్ పేమెంట్ క్వార్టర్లీ చూసుకుంటే ఫస్ట్ పేమెంట్ అనేది eighty three thousand three hundred seventy five అయితే పే చేయాలి. తర్వాత ఇదైతే సెకండ్ పేమెంట్, అదేవిధంగా twenty six thousand six hundred seventy five అనేది థర్డ్ పేమెంట్ చేయాలి. మళ్ళీ ఫోర్త్ పేమెంట్ కూడా అంతే చేయాలి. సో ఈ విధంగా టోటల్గా చూసుకుంటే మనకి వన్ ల్యాక్ సిక్స్టీ త్రీ థౌజండే అవుతుంది. క్లియర్? నెక్స్ట్ కానీ చూసుకుంటే మనకి Scholarship గురించి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ముందుగా నేను చెప్పేది ఏంటంటే స్కాలర్షిప్కి సంబంధించి మనకి టూ టైప్స్ ఆఫ్ స్కాలర్షిప్స్ అయితే సైనిక్ స్కూల్ విద్యార్థులకు వస్తాయి. అందులో ఒకటి ఫ్రీ Scholarship, ఫీజు మొత్తం ఇది క్లాస్లో మెరిట్ బేస్ చేసుకొని ఎవరైతే టాప్ సెవెన్లో కానీ, అంటే ప్రతి క్లాస్లో ఎవరైతే టాప్ సెవెన్లోని టాప్ టెన్లో ఉంటారో వాళ్ళకైతే ఇది వర్తిస్తుంది. క్లియర్? అదైతే మరి ఇది ప్రతి సంవత్సరం వస్తుందా అంటే depend upon the government policies, అంటే గవర్నమెంట్ అంటే స్టేట్ గవర్నమెంట్ పాలసీస్ మీద ఇది ఆధారపడి ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్స్ కనుక ఒకవేళ అమౌంట్ ఇచ్చినట్లయితే దా అది ఎంతమంది స్టూడెంట్ సరిపోతుందో ఆ అమౌంట్ని పూర్తి ఫ్రీగా, అంటే విద్యార్థులు ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేకుండా ఈ సైనిక్ స్కూల్లో అయితే ఆర్గనైజ్ చేయబడుతుంది. క్లియర్? ఇక్కడ మనం చూసుకుంటే గత సంవత్సరం కొన్ని సంవత్సరాల్లో రాకపోవచ్చు, కొన్ని సంవత్సరాల్లో రావచ్చు. ఇది ఇక్కడ స్టేట్ వాళ్ళు ఇచ్చే గ్రాంట్ పైన అయితే మొత్తం ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఇచ్చినట్లయితే అది కూడా టాప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. అలా కాకుండా మనకి ఇంకా చూసుకుంటే ఈ Scholarship ఇంకొక టైప్ టూ Scholarship ఏంటంటే, ఎవరైతే చూడండి ఇక్కడ మాత్రం దీనికి ఎలిజిబిలిటీ కావాలనుకుంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ప్రతి సబ్జెక్టు, అదేవిధంగా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అయితే అంతా కలిపి రావాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ Scholarship ఎంత వస్తుంది అంటే based upon their income levels. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ గ్రేడ్స్ కింద కొన్ని గ్రేడ్స్ కింద విడదీశారు. ఒకటి A B C D full fee అని అయితే విడదీశారు. ఇక్కడ ఈ ఫుల్ ఫీజుని కనుక చూసుకుంటే మనం ఎవరికైతే థర్టీ నైన్ థౌజండ్ అబవ్ ఉంటుందో మరి వాళ్ళకైతే ఎటువంటి Scholarship ఉండదు. థర్టీ నైన్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మంత్లీ బేస్ మీద చూసుకొని చూసుకుంటారండి. మంత్లీ ఇన్కమ్ని అయితే చూసుకుంటారు, అది కూడాను బేసిక్ పేని అయితే చూసుకుంటారు. మంత్లీ ఇన్కమ్ బేసిక్ పేని. ఉదాహరణకి ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారనుకోండి, వాళ్ళకి హెచ్ఆర్ఏ, డిఏ అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా అయితే ఇక్కడ లెక్కలోకి తీసుకోరు, ఒక్క బేసిక్ పేని మాత్రమే లెక్కలోకి తీసుకుంటారు. అది లెక్కలోకి తీసుకొని ఇక్కడ జీరో నుంచి ట్వంటీ వన్ థౌజండ్ మధ్యన ఎవరిదైతే ఇన్కమ్ ఉంటుందో వాళ్ళకైతే fifty thousand five hundred scholarship అయితే వస్తుంది. ఓకే, తర్వాత ఈ ఇన్కమ్ గ్రూపులు మీరు ఇక్కడ చూడొచ్చు. ట్వంటీ వన్ థౌజండ్ నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి thirty seven thousand five hundred sixty two rupees అయితే Scholarship వస్తుంది. అదేవిధంగా ట్వంటీ వన్ సిక్స్ థౌజండ్ నుంచి థర్టీ వన్ థౌజండ్ వరకు ఎవరైతే ఇన్కమ్ గ్రూప్లో ఉంటారో, ఆ ఇన్కమ్ గ్రూప్కి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళకి twenty four thousand six hundred twenty five rupees అయితే Scholarship వస్తుంది. క్లియర్? నెక్స్ట్ చూసుకుంటే థర్టీ వన్ థౌజండ్ నుంచి థర్టీ నైన్ థౌజండ్ వరకు ఎవరికైతే ఇన్కమ్ ఉంటుందో వాళ్ళకి కేవలం పన్నెండు వేలు మాత్రమే Scholarship వస్తుంది. అది కాకుండా మనకి డైట్ సబ్సిడీ కింద రోజుకి యాభై రూపాయల కింద మనకి మొత్తం సైనిక్ స్కూల్ చూసుకున్నట్లయితే two ninety five working days ఉంటాయి out of three sixty five. ఈ వర్కింగ్ డేస్కి అన్నిటికీ కలిపి మనకి fourteen thousand seven hundred fifty rupees అయితే రావడం జరుగుతుంది. టోటల్గా చూసుకుంటే జీరో నుంచి twenty one thousand income group మధ్య ఉన్న వాళ్ళు అనుకుంటే వాళ్ళకి మొత్తం మీద sixty five thousand two hundred fifty rupees అయితే రావడం జరుగుతుంది. అంటే అది కాకుండా మనకి ఫీజు నుంచి దాన్ని తీసిస్తే మనకి మిగిలేది మనం పేమెంట్ మనకి కట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ముందే పేమెంట్ చేయాలి, కాకపోతే Scholarship అనేది తర్వాత వస్తుంది. కానీ దీనికి అయితే మాత్రం ఖచ్చితంగా ఈ పర్సంటేజ్ అనేది ప్రతి సబ్జెక్ట్కి ఉండాలి. ఈ పర్సంటేజ్ అనేది ఓవరాల్గా అన్ని సబ్జెక్టులు కలిపి అయితే ఉండాలి. ఇక్కడ కనుక మనం చూసుకుంటే ఒక అంటే జీరో నుంచి ట్వంటీ వన్ థౌజండ్ మధ్యన ఇన్కమ్ ఉన్న వాళ్ళు చూసుకుంటే వాళ్ళు sixty five thousand two hundred fifty స్కాలర్షిప్ని పొందుతారు. అంటే మొత్తం మీద కట్టవలసిన ఫీజు వన్ ల్యాక్, ఇందాక మనం రెండు ఫీజులు చెప్పుకున్నాం కదా, ఆ రెండు కలిపి one lakh sixty three thousand అయితే అయింది. దాని నుంచి ఈ sixty five thousand two hundred fifty rupees తీస్తే ninety seven thousand seven hundred fifty rupees అయితే వస్తుంది. ఇది పేమెంట్ చేయవలసి ఉంటుంది. అంటే మనకు ఓవరాల్గా మనం కట్టవలసిన ఫీజు ఇదైతే అవుతుంది. నెక్స్ట్ చూసుకుంటే డిఫెన్స్ వాళ్ళకైతే వాళ్ళ క్యాడర్ ఆధారంగా అయితే ఈ యొక్క స్కాలర్ అనేది ఉంటుంది. ఇక్కడ వాళ్ళ క్యాడర్స్ అయితే ఇచ్చారు. రిటైర్డ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయినా సరే లేదా సర్వీసింగ్ డిఫెన్స్ పర్సనల్కి అయితే కూడాను ఇక్కడ చూపించారు. Thirty three thirty two thousand అయితే ఉంటుంది. అదేవిధంగా జేసీఓస్కి అయితే పదహారు వేల రూపీస్ అయితే స్కాలర్షిప్ వస్తుంది. ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి స్కాలర్స్ అయితే ఉండవు. క్లియర్? సో ఈ విధంగా అయితే మనకి స్కాలర్షిప్ కానీ ఫీజు కానీ స్ట్రక్చర్ ఉంటుంది. ఈ వీడియోని అయితే మనం పార్ట్ త్రీగా ముందుకు తేవడం జరిగింది. సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకు సంబంధించి గత వీడియోలో చాలా విషయాలను డిస్కస్ చేయడం జరిగింది. వాటిని ఎవరైనా సరే మిస్ అవ్వకూడదు అనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాము. అదేవిధంగా మనం పార్ట్ ఫోర్లో నవోదయ విద్యాలయాలు మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది, సిలబస్ ఏమిటి, సిలబస్లో ఏమైనా మార్పులు వచ్చాయనే అతి ముఖ్యమైన అంశాలను అయితే డిస్కస్ చేసుకోబోతున్నాం. ఎందుకంటే మనం సైనిక్ స్కూల్ మరియు నవోదయ విద్యాలయాలకు ప్రిపేర్ అవ్వాలంటే అది చాలా కీలకమైన విషయం కాబట్టి కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చాను.